హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈ వీడియో గుమ్మడికాయ ఒకటి మా పెద్దమ్మ ఇచ్చింది అనమాట. చిన్న గుమ్మడికాయ, తీ గుమ్మడికాయ ఏమంటారు, రామ్ గుమ్మడికాయ అంటాం మేము. మీరేమంటారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఇంకో గుమ్మడికాయ ఉంటుంది కదా, అది బూడిద గుమ్మడికాయ అంటాము, దీన్ని రామ్ గుమ్మడికాయ అంటాం, తీ గుమ్మడికాయ అంటాం, అలా అనమాట. దీన్ని అయితే కొంతమంది తాళింపు చేసుకుంటారు, పులుసు చేసుకుంటారు, సాంబార్లో వేసుకుంటారు. నేనైతే హల్వా మాత్రమే చేస్తాను, ఇంకెప్పుడు ఏమీ చేయలేదు వీటితోటి. బాగుంటుందంట కానీ నేను ఎప్పుడు చేయలేదు, ఎందుకంటే తీయగా ఉంటుంది కదా, అందుకని నేనైతే ఇట్లా చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆ చిన్న గుమ్మడికాయని సగంగా కోసుకొని దానిలో ఉండే విత్తనాలు అయితే తీసేస్తున్నాను. అవి చేత్తో తీస్తామంటే గట్టిగా ఉండే ఫ్రెండ్స్, నీట్గా వస్తుంది అని తర్వాత కొంచెం కత్తితో అలా అని తీస్తే వచ్చాయి. ఈ గింజలు కూడా చాలా హెల్త్కి మంచిది ఫ్రెండ్స్. నేను మామూలుగా అంటే మనకి ఇవి ఏం చేసేవాళ్ళం అంటే మా చిన్నప్పుడు బూడిదలో కలిపేసి ఇట్లా గుజ్జంతా తీసేసేసి బూడిదలో ఇట్లా నలిపేస్తే ఆ ఉట్టి గింజలు ఉంటాయి. ఆ గింజలు ఎండబెట్టుకొని టైంపాస్ లాగా కొరుక్కొని తింటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఆ తొక్కు తీసేసి గుమ్మడికాయకి ఆ గుజ్జంతా బయటికి తీసి పై తొక్కు అంతా తీసి ఆ చిన్న చిన్న ముక్కలు అంటే మామూలుగా తురుముకోవచ్చు, కొబ్బరి తురిమినట్లుగా అది వాటి తురుముడు పేట ఉంటుంది, దాంతో తురుముకోవచ్చు. కానీ నేను మిక్సీకి వేస్తున్నాను ఫ్రెండ్స్. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ తురుములాగా నేను మామూలుగా కొబ్బరి కూడా పచ్చి కొబ్బరి అలాగే మిక్సీకి వేసేసుకుంటాను. ఇది కూడా అలాగే తరిగేసుకొని ముక్కలు చేసుకొని ఇంకా మిక్సీలో వేసేసుకుంటున్నాను. తర్వాత ఆవిరి అదే ఉడకబెట్టుకుంటాం. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూడండి. మీరు ఎలా చేస్తారో కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఆ గుమ్మడికాయ ముక్కలన్నీ మిక్సీ జార్లో అయితే వేసాం. అంటే నీళ్ళు గీళ్ళు ఏం పోయకూడదు. మిక్సీకి అలా 2 సార్లు 3 సార్లు అట్లా ప్రెస్ చేస్తే చాలు, బాగా అది తురిమినట్లుగా వస్తుంది అనమాట. మరి మెత్తగా అయితే కాదు, కొంచెం కొబ్బరి కూరలాగా అట్లా తురిమినట్లుగా వస్తుంది. తీసేసుకున్నాం. ఇప్పుడు నేనైతే నెయ్యి వేస్తున్నాను. అది కుక్కర్ పెట్టాను స్టవ్ మీద, దాంట్లో నెయ్యి, ఆవు నెయ్యి నేనే చేసుకున్నది ఫ్రెండ్స్ అది ఇంట్లో. చూడండి ఎంత బాగుందో, వాసన కూడా భలే బాగా వస్తుంది, మంచి వాసన నెయ్యి కమ్మగా. ఇప్పుడైతే తురిమేసుకున్నాం కదా చూడండి, అలా అదే మిక్సీకి వేసుకున్నాం కదా దాన్ని. ఈ ఫస్ట్ ఈ జీడిపప్పు, ద్రాక్ష, బాదం కూడా సన్నంగా తరిగేసుకున్నాను. అవి ఆ నేతిలో వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి ప్లేట్లో వేరేగా. అంటే మళ్ళీ దీంట్లో ఇది వేసి చేసినప్పుడు మళ్ళీ అది సపరేట్గా పెట్టుకోవాలి కదా, అందుకని ఫస్ట్ ఇవి ఏం చేసుకొని ఫస్ట్ జీడిపప్పు వేసేసుకోవాలి. ఎందుకంటే ద్రాక్ష మాడిపోద్ది కదా, అందుకని జీడిపప్పు వేసేసుకొని అది కొంచెం వేగాక కొంచెం ఎర్రడాలుగా బ్రౌన్ కలర్ కాకుండా మరీ పచ్చిగా కాకుండా కొంచెం ఎక్కువ వేయకూడదు, అంతే, అది చాలు. తర్వాత ద్రాక్ష కూడా వేసేసి బాదం కూడా వేసేసాను. బాదము జీడిపప్పు వేసాను. ఇది నేను జనవరి 1 రోజు చేశాను ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అందువల్ల నేనే ఏం చేశానో నాకే <laughs> మర్చిపోతున్నాను అనమాట. అందుకని కొంచెం అది సంగతి. ఇప్పుడైతే ద్రాక్ష, జీడిపప్పు, బాదము వేయించేసుకొని తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకోవాలి, చాలదు కదా దానికి, అందుకని కొంచెం నెయ్యి వేసుకొని ఆ గుమ్మడికాయ తురుమునైతే వేసేసేయాలి. వేసుకొని వేయించుకోవాలి, బాగా బాగా వాడ్చుకోవాలి. అస్సలు చెమ్మలేనట్లుగా అయిపోద్ది, బాగా ఉడికిపోద్ది అది స్మూత్గా. అదిగోండి తిరిగినట్టే ఉంది కదా, అలా అలా బాగా వాట్ చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. మామూలుగా అయితే మా అమ్మ పాలు పోస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి పాలు పోస్తే ఏమైందంటే నాకు తెలియక బెల్లం కూడా వేసేసాను, అది పాలు ఇరిగిపోయినట్లు వచ్చింది. ఇంకా అప్పటి నుంచి నేను అసలు పాలు పోయను దేంట్లో కానీ, క్యారెట్ హల్వాలో కూడా పాలు పోయను. ఇప్పుడు యాలకుల పొడి కూడా దంచి పెట్టుకున్నాను. అంటే నేను మిక్సీకి వేయలేదులేండి, యాలకులు మెత్తగా పొడిగా అయితే చేయలేదు, ఎందుకంటే దీంట్లో బెల్లం వేస్తున్నాను కదా, అందుకని నేను అది ఇంకా 2-3 యాలకుల కోసం మిక్సీలో పడదు కదా అనేసి నేను ఊరికే రాయితో కొట్టాను పొడిలాగా. ఇప్పుడు ఏంటంటే ఇది బాగా వాడిపోయింది, నేతిలో వాడి చేసాం కదా, గుమ్మడికాయ తురుము బెల్లం కూడా దాంట్లో వేసాను. నాకైతే కొలతగా అయితే ఏం లేదు, దానికి సరిపోయే కరెక్ట్గా సూపర్గా వచ్చింది హల్వా మాత్రం. అంతే, అది వేసి కలిపెడుతూ ఉండాలి సిమ్లో, పెద్ద మంట అయితే పెట్టకూడదు ఫ్రెండ్స్. బాగా కలిపెడుతూ ఉంటే అది దగ్గరకు వచ్చేస్తుంది. టేస్ట్ చూసుకొని కావాలంటే బెల్లం అప్పుడు వేసుకోవచ్చు. ఇంకా దించుతామనంగా యాలకుల పొడి వేసేస్తాను. ఫస్ట్ నుంచి అయితే వేయకూడదు, స్మెల్ అంతా పోద్ది కదా, అందుకని దించుతామన్నప్పుడు యాలకుల పొడి వేసాను. ఇంకా సేపు పెట్టాను. చూడండి ఎంత బాగుంది కదా, నోరు ఊరిపోతుంది చూస్తుంటేనే. అబ్బా అయిపోయింది. ఇప్పుడైతే నేను దేవుడికి కూడా ప్రసాదం కోసం ఇదే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఆ వెండి గిన్నె తీసుకొని దేవుడికి పెడతాం కదా రోజు నైవేద్యం, దాంట్లోకి తీసుకొని ఇంకా ఆ రోజు జనవరి 1 అని చెప్పాను కదా, దేవుడికి పూజ చేసేసుకున్నాను. ఇంకా ఎట్టా హల్వా చేస్తున్నాం కదా అని ఈ హల్వాలో అవి వేయించుకున్నాను కదా, నేనైతే దాంట్లోనే వేసాను ఫ్రెండ్స్. పాయసంలో కూడా అలానే చేస్తాను, ఏ స్వీట్లో అయినా. అంతా అయిపోయాక పైన అలా చల్లుతాను గార్నిష్ లాగా, అంతే ఫ్రెండ్స్. ఎలా ఉందో కమెంట్ చేయండి.